ఏలూరు జిల్లాలోని జంగారెడ్డిగూడెం అనే ఒక టౌన్లో రంజిత్ కుమార్ అనే వ్యక్తికి 2 సంవత్సరాల క్రితం వివాహమైంది. పోలవరానికి చెందినటువంటి ఒక యువతనిచ్చి వివాహం చేశారు. వీరికి సంవత్సరం క్రితం ఒక బాబు పుట్టాడు. ఆ బాబు ఆరోగ్యంగా మంచిగా ఉన్నాడు. అయితే ఇక్కడ అంతా బాగానే ఉంది. కాకపోతే ఈ రంజిత్ కుమార్కి అన్నయ్య ఉన్నాడు, ప్రవీణ్ కుమార్. ఈ ప్రవీణ్ కుమార్కి 8 సంవత్సరాల క్రితం వివాహం అయిందట. అయితే ఆ దంపతులకి పిల్లలు లేరు. ఆ దంపతులకి పిల్లలు లేరనేసి ఇప్పుడు చిన్న కోడలైనటువంటి ఈ పోలవరానికి చెందినటువంటి అమ్మాయి మీద అత్తమామలు ఒత్తిడి తీసుకొచ్చారు. ఏంటంటే, నీకు పిల్లలు పుడుతున్నారు కాబట్టి నీ బావతో కూడా సంసారం చెయ్యి, అతడితో కూడా పిల్లలు కను అని. దానికి ఆ పాప ఒప్పుకోలేదు. పాప ఒప్పుకోకపోతే భర్తకి ఈ విషయం చెప్తే భర్త ఏమొచ్చేసి ఆ తల్లిదండ్రులు చెప్పినటువంటి డిమాండ్లకి, ఆ తల్లిదండ్రులు తీసుకొచ్చినటువంటి ఒత్తిడికి లొంగిపోయి మౌనంగా ఉండిపోయాడు. అవుననలేదు, కాదనలేదు, ఒక చేతగాని వెధవలాగా ఉండిపోయాడు. వాడు చేసినటువంటి పని ఏంటంటే తల్లిదండ్రులకి అప్పుడే గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఆ చెంప ఈ చెంప వాయించాల్సింది, లేదనుకుంటే వాడు అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సింది. అలా చేయకుండా ఉండడం వల్ల ఆ ఒత్తిడి ఎక్కువైపోయింది. ఇంకా అమ్మాయి మీద తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చి చిత్రహింసలకు గురి చేశారు. అంతేకాకుండా పాపం ఆ మనవడిని, అంటే ఆ 1 సంవత్సరం బాబుని, ఈ కోడల్ని, కనీసం వాళ్ళ మనవడే కదా, వాళ్ళ రక్తమే కదా, అది కూడా లేదు. ఆ ఇద్దరిని ఒక గదిలో వేసేసి కరెంటు కూడా కట్ చేసి వాటర్ కూడా ఇవ్వకుండా రోజుకు ఒక పూటే భోజనం పెట్టి ఒక గ్లాస్ వాటర్ ఇచ్చి అమ్మాయిని చిత్రహింసలకు గురి చేస్తే 10 రోజులుగా ఇదే జరిగింది. చివరికి మొత్తానికి ఏదో ఒక విధంగా ఈ మానవ హక్కుల సంఘానికి ఈ విషయం తెలిస్తే వాళ్ళు వెంటనే వచ్చి ఆ తలుపులు బద్దలు కొట్టుకొని అమ్మాయిని తీసుకెళ్లి ఒక ఆసుపత్రిలో జాయిన్ చేశారు. అమ్మాయి మానసికంగా కృంగిపోయింది, ఆరోగ్యం బాగా దెబ్బతినింది. చిన్న బాబు ఉన్నాడు కదా, బాబు ఆరోగ్యం కూడా దెబ్బతినింది. ఇప్పుడైతే ట్రీట్మెంట్ చేస్తున్నారు. అయితే పోలీసులకి ఈ జంగారెడ్డిగూడెంకి చెందినటువంటి వారందరూ కూడా కఠినమైనటువంటి శిక్షలు వేయమని అందరూ కూడా కోరుకుంటున్నారు. ఇలాంటి చెత్త అత్తమామలు కూడా ఉంటున్నారంటే నిజంగా ఎంత దారుణము. వీళ్ళు అత్తమామలు పోని సరే, తాత నాన్నమ్మ కదా, ఆ చిన్న బాబు కదా, వాళ్ళ మనవడే కదా. 8 సంవత్సరాలు పెద్ద కొడుకు పెళ్ళి పిల్లలు పుట్టకపోతే చిన్న కొడుకు పిల్లలు పుట్టినందుకు ఎంత ఆనందంగా ఉండాలి, ఆ బాబుని ఎంత అల్లారుముద్దుగా చూసుకోవాలి. మరి పిల్లల కోసమే కదా ఇంత తాపత్రయపడుతున్నారు. మరి ఆ బాబునైనా కనీసం అల్లారుముద్దుగా చూసుకోవచ్చు కదా. ఆ బాబును కూడా రూమ్లో బంధించేశారు. ఈ వీళ్ళు ఎంత చెత్త వెధవలో, ఇలాంటి క్రూరత్వం ఇప్పుడు మన మనసుల్లో కూరుకుపోయింది.